నుంచి వచ్చారు. పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగారు. తిరిగిన చోట హెచ్ఎస్జి చేశారు, ట్యూబులు బాగున్నాయి అన్నారు. తర్వాత ఐయుఐలు చేశారు, రెండు సార్లు చేశారు, రెండు ఐయుఐలు ఫెయిల్ అయినాయి. తర్వాత ఐవీఎఫ్ చేయాలన్నారు, ఐవీఎఫ్ చేశారు, ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయింది. మరి ఇక ప్రెగ్నెన్సీ రావట్లేదు, చాలా కాలం అయిపోయింది. మరి అని ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఒక ఫ్రెండ్ రెఫరెన్స్ ద్వారా యూట్యూబ్లో మన వీడియోలు చూసి మన దగ్గరికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందండి?
Six months.
Six మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. అది కూడా న్యాచురల్గా. ఐయుఐలు లేవు, ఐవీఎఫ్లు లేవు, ఐవీఎఫ్లు చేయలేదు మనం, కానీ ప్రెగ్నెన్సీ అయితే వచ్చేసింది సిక్స్ మంత్స్లో. మరి ఎలా వచ్చింది అనేది ఆయన మాటల ద్వారా విందాం. ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అనేది మనం బ్లడ్ టెస్ట్ చేసాము, చేయమన్నాము. ఆ బ్లడ్ టెస్ట్ చేయమంటే బీటా హెచ్సిజి అనే బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, అది ఐదు కన్నా దాటాలి అని చెప్పాం. ఇక్కడ చూస్తే మనకి ఎంత వచ్చింది, ఐదు వేలు దాటిపోయింది బీటా హెచ్సిజి. సో యూరిన్ టెస్ట్తో పాటు బ్లడ్ టెస్ట్లో కూడా కన్ఫామ్. తర్వాత స్కానింగ్ తీయించమన్నాం అక్కడే దగ్గరలో. వీళ్ళు మనకి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాగానే మనకి ఇన్ఫామ్ చేస్తారు టెలికాలర్స్కి. మనం అక్కడ దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లోకి వెళ్ళి స్కాన్ తీయించుకోమంటాం. దగ్గరలో ఉన్న స్కాన్ సెంటర్కి వెళ్ళి స్కాన్ తీయించుకుంటే అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది, అది కూడా గర్భసంచిలో వచ్చింది టూ ఇచ్చారు. సరే, మరి మీరు చెప్పాలి సార్, ఎలా వచ్చింది? ఐయుఐలు చేసినా రానిది, ఐవీఎఫ్లు చేసినా రానిది, మరి ఇక్కడ న్యాచురల్గా ఆల్మోస్ట్ న్యాచురల్గా వచ్చింది ఎలా అనేది మీరు చెప్తే మిగతా వల్ల కూడా ఈ ప్రెగ్నెన్సీ రావాలంటే ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అనే విషయం వాళ్ళకు కూడా తెలుస్తుంది. అది
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks చెప్పాలి సార్. బట్ ఆ thanks అనేది సరిపోదు, కానీ మీలాంటి వారి సేవలు మాలాంటి వాళ్ళు కంపల్సరీగా ఇంకా ముందు ముందు రాజు ముందు ముందు రానున్న రోజుల్లో ఎక్కువ కావాలి, చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు రవి రవి అండి. మేము అద్దంకి నుంచి వచ్చాము. యాక్చువల్గా మా వై మా వైఫ్కి వాళ్ళ ఫ్రెండ్ రెఫర్ చేసింది అనమాట, ఇలా పలానా హాస్పిటల్ ఉంది విజయవాడ వెళ్ళండి అని చెప్పి. అంతకుముందు యాక్చువల్గా మేము ఫోర్ ఇయర్స్ నుంచి హాస్పిటల్లో తిరుగుతూ ఉన్నాం. ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నాం. ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక పది లక్షల దాకా ఖర్చు పెట్టేశాం సార్. ఫస్ట్ ఇక్కడ ఒంగోలులో వెళ్ళాము, చూపించుకున్నాము. ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వాడాము అక్కడ కూడా.
కణాలు అనేది తనకి మా వైఫ్కి ఏమో అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. ట్యూబ్స్ ట్యూబ్ టెస్ట్ చేశారు, బాగానే ఉందన్నారు. ఎగ్స్ ఎగ్ గ్రోత్ బాగానే ఉందన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. బట్ రిజల్ట్ రావట్లేదు. నాకేమొచ్చేసరికి ఏమో మందులు వాడితే కణాలు పెరుగుతున్నాయి, లేకపోతే మళ్ళీ నిల్ అయిపోతుంది. సిక్స్ మంత్స్ వాడాము, సరే ఇంకా ఏం ఏం అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి నెక్స్ట్ ఒకేసారి హైదరాబాద్ కొట్టేసాం. హైదరాబాద్ పెట్టిన హాస్పిటల్కి వెళ్ళాం సార్. అక్కడ కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ వాడాం, వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడాం. అక్కడ ఫస్ట్ ఒక నాలుగు నెలలు ముందు మెడిసిన్స్ వాడాం. తర్వాత ఇంక లేదు, మళ్ళీ వయసు అయిపోతుంది, మీకు ఎగ్ గ్రోత్ కూడా తగ్గిపోతుంది, ఎగ్స్ తగ్గిపోతుంది. ఫస్ట్లో మేము చూపించుకున్నప్పుడు ఎయిట్ ఎగ్స్ ఉండేవి. హైదరాబాద్ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అప్పటికి ఫోర్ ఫైవ్ అలా ఉంటున్నాయి. సరే మీకు ఐఏ ఐయూఐ చేయించుకోండి ఫస్ట్ అని ప్రిఫర్ చేశారు. ఒక థర్టీ థౌజండ్ అలా అని చెప్పారు. సరే అని ముందు ఐయూఐ చేయించుకున్నాం. అంతకన్నా ముందు ఒంగోలులో కూడా చేయించాం ఐయూఐ, అది అవ్వలేదు. తర్వాత మళ్ళీ హైదరాబాద్ ఐయూఐ చేయించాం, అక్కడ అవ్వలేదు. సరే అని చెప్పి మళ్ళీ ఒక వన్ మంత్ చెప్పారు ఇలాగా, లేదు మీకు అవ్వట్లేదు కాబట్టి ఐవీఎఫ్కి వెళ్దాం ఐవీఎఫ్కి వెళ్దాం అని చెప్పేసి అన్నారు. సరే అని మేము ఒక వన్ మంత్ టైం తీసుకున్నాను, మళ్ళీ మెడిసిన్ వాడుకున్నాం, అయిపోయింది. సరే ఈలోపు మళ్ళీ ఇంట్లో ప్రెజర్ అవుతుంది. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, మీకు లేట్ అవుతుంది చూపించుకోండి అది ఇది అని ప్రెజర్ అవుతుంటే సరే అని చెప్పేసి ఐవీఎఫ్ ఐవీఎఫ్కి వెళ్దామని అనుకున్నాం. కానీ ముందు ఆ ప్రాసెసింగ్ ముందు భయం వేసింది, వామ్మో ఇవన్నీ ఎక్కడ లేదు అయితే అయింది, లేకపోతే డోనర్కి వెళ్ళిపోదామా డైరెక్ట్గా అని చెప్పేసి కూడా ఒక థాట్ వచ్చింది. సరే ఎంత డోనర్కి వెళ్ళినా ఆ ఫీల్ అనేది ఉండదు కదా, వద్దులే చూద్దాము అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఐవీఎఫ్ఏ చేద్దామని డిసైడ్ అయిపోయి వెళ్ళాము. ప్రొసీజర్ చెప్పారు, ఒక నాలుగు లక్షలు అయిద్దని చెప్పేసి అన్నారు. సరే ఇంక నేను మా ఇంట్లో కూడా నేను మళ్ళీ నాలుగు లక్షలు అంటే ఏమనుకుంటారు మా పేరెంట్స్ ఏంటో అది ఇది అని అనుకుంటున్న టైంలో మా వైఫే వాళ్ళ అమ్మగారిని అడిగి నాకు తెలియకుండా ఒక నాలుగు లక్షలు తెచ్చేసుకొని ఉన్నాయిలేమని నేను చేసుకొచ్చాను, చేయించుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. ఐవీఎఫ్ ప్రాసెస్ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత కూడా మళ్ళీ ట్యాప్కి ఒకటి అంటే ఒక ఇంజక్షన్ ఇది లిస్ట్లో లేదు, మళ్ళీ మీరు ఇది మీరు తీసుకోవాలి, ఈ మెడిసిన్స్ ఎక్స్ట్రా అవుతాయి, మళ్ళీ ఇదంతా ప్రాసెస్ వరకు మీకు ఎంబ్రియోస్ తీసిన తర్వాతే మళ్ళీ ఎంబ్రియోస్ వేసినందుకు మళ్ళీ ఫీజు అవుతాయి, ఇట్లా మొత్తం ఒక ఐదు లక్షల దాకా అయిపోయిందండి. అయిపోయింది. ఎగ్స్ తీసినప్పుడు ఏం చెప్పారంటే ఎగ్ త్రీ ఎగ్సే వచ్చాయి, త్రీ ఎగ్స్ కూడా గ్రేడ్ వన్ ఎక్సలెంట్గా ఉంది, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ ఐఏ చే అదే ఏదైతే ఎంబ్రియోస్ ఫామ్ అయినాయి, మూడు ఎంబ్రియోస్ ఫామ్ అయినాయి కదా, మూడు వేస్తాము మీకు అయిపోద్ది అని చెప్పేసి మూడు వేసారు, అయిపోయింది. వన్ మంత్ తర్వాత రమ్మన్నారు, రిజల్ట్ పాజిటివ్ వస్తే. సరే అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాము, మళ్ళీ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత రాలేదు, నెగిటివ్ వచ్చింది. సరే అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మీ ఎగ్స్ బాగాలేవు అందువల్లే మళ్ళీ రాలేదన్నారు. ఏదో ఫస్ట్ ఏమో వాళ్ళే గ్రేడ్ వన్ పర్లేదు బాగున్నాయి అని అన్నారు. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఏమో లేదు ఎగ్స్ ఏదో ప్రాబ్లం ఉంది రాలేదని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి మళ్ళీ ఇంక ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తున్నాం, అమౌంటా లేవు. ఆల్రెడీ ఇప్పటికే నాలుగు లక్షలు వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి తీసుకొచ్చుకొని పెట్టింది. నేను నా సైడ్ నుంచి తెచ్చుకోవడానికి ఆల్మోస్ట్ అప్పటికే టూ ఇయర్స్ నుంచి తిరుగుతా. నేను ఆల్మోస్ట్ నా జీతం ముప్పై వేలు, అవి మేము తినటానికి ఉండటానికే సరిపోతాయి. ఇంకా ఆలోచిస్తా, సరే కొంచెం టైం తీసుకుందాం, మళ్ళీ అయ్యే చేయించుకుంటానని తనే ఫోర్స్ చేసింది. చేయించుకుంటాను అయితే అయింది, ఎంత బాధ అయినా పడతాను అని చెప్పేసి అనింది. సరే చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. నేను ఒక ఆరు నెలలు టైం అడిగా, ముందు నేను మనీ రెడీ చేసుకుంటా తర్వాత చేయించుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఆ టైంలో వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడికి అంతకుముందే వచ్చింది, ఆ బిఫోర్ నెల. తను ఇలా చెప్పింది, మేము ఇలా వెళ్తున్నాము విజయవాడ పలానా హాస్పిటల్ వైఎస్ బాబు అని చెప్పేసి అని చెప్పేసి అన్నారు. సరే అని మళ్ళీ చెప్పింది. సరే వెళ్దాము, లాస్ట్ ఆప్షను ఇక్కడికే వెళ్దాము చూద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఫస్ట్ వచ్చినప్పుడు ఈ మూడు ఫ్లోర్ బిల్డింగ్ చూసి, మనమేమో హైదరాబాద్లో అద్దాల బిల్డింగ్ చూశాను, ఎక్కడికి వచ్చి ఇదేంది మూడు ఫ్లోర్లు ఉంది, కాకపోతే యూట్యూబ్లో ఇలాగే వీడియోలు పెడుతుంటే ఫేమస్ అయ్యి వస్తూ ఉంటారులే అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత వచ్చిన తర్వాత ఈ మీటింగ్లో కూర్చున్న తర్వాత మీరు చెప్పింది అప్పుడు ఓకే ఒక ఐడియా వచ్చింది. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికి పోయినా డాక్టర్ ఏం చెప్పట్లేదు, వస్తాడు కూర్చుంటాడు, పేరు రాసుకొని ఆ పలానా మెడిసిన్స్ వెళ్ళిపోతాడు, మళ్ళీ నెల తర్వాత ఆ ప్రిస్క్రిప్షన్ చూసి మళ్ళీ ఇంకో మెడిసిన్ రాసిస్తాడు పంపిస్తాడు. ఇష్యూ అనేది ఏంటో చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ కూర్చున్నా కోరే ఓకే దీనికి కూడా ఇన్ని రకాల కారణాలు ఉంటాయా, ఇన్ని ఇష్యూస్ ఉంటాయా, ఓకే చూద్దాము ఇక్కడ మందులు వాడుకున్న తర్వాత చూద్దామని చెప్పేసి ఆరు నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాం. వచ్చిన తర్వాత నుంచి finally we got positive.
Pregnancy న్యాచురల్గా వచ్చింది. సో ఐవీఎఫ్ లేదు, డోనార్ లేదు. కణాలు కూడా థర్టీ ఫోర్ మిలియన్స్ వచ్చినాయి మీకు. Thirty four millions thirty four millions వచ్చినాయి. ట్యూబుల్ టెస్ట్ చేస్తే ట్యూబుల్ టెస్ట్ నార్మల్ వచ్చింది. ట్యూబుల్ కూడా వాష్ చేసాం కదా, ట్యూబుల్ కూడా వాష్ చేసాం. టూ మంత్స్ క్రిములకు వాడాం, టూ మంత్స్ హార్మోన్లకు వాడాం. మొత్తం మీద నాలుగు నెలలు అయిపోయిన తర్వాత ఒక్కసారి ట్యూబుల్లో ఏమన్నా మడ్డి మశానం ఏమన్నా ఉందా ఒకసారి సెలైన్తో క్లీన్ చేద్దామని క్లీన్ చేసాం. ఆ తర్వాత మనతో మెడిసిన్ వాడుతూ ఉండగా మీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. సో అలా కాబట్టి కణాలు అనేవి ఫస్ట్ నుంచి ఉన్నాయి, మీకు లేకపోవడం లేదు. అప్పుడప్పుడు మీరు ఇంతకుముందు జీరో అయితే ఉండొచ్చు, కానీ మా దగ్గరికి వచ్చేటప్పటికే కొంత కణాలు ఉన్నాయి. కానీ అవి ఇంకా ఇంప్రూవ్ అయినాయి. తక్కువలో ఉన్న కణాలని ఫుల్ కణాలుగా మార్చుకొచ్చాం. చెప్పాం మనం, క్రిములు ఉంటాయి, ఈ క్రిముల వల్ల వీర్య కణాలు డ్యామేజ్ అవుతాయి, అండాలు డ్యామేజ్ అవుతాయి, గర్భసంచి డ్యామేజ్ అవ్వచ్చు, ఒకవేళ బిడ్డ వస్తే బిడ్డనైనా కొట్టేసి అబార్షన్ చేయొచ్చు. కాబట్టి క్రిముల గురించి చూసుకోవాలి. ఎక్కడ ఏ డాక్టర్ కూడా ఈ క్రిముల గురించి చెప్పట్లేదు. మాట్లాడితే ఐయూఐ అంటున్నారు, లేకపోతే ఐవీఎఫ్ అంటున్నారు, లేకపోతే ఆపరేషన్ అంటున్నారు, ఇంకా కుదరకపోతే సరుగేట్ మదర్ అంటున్నారు, ఇలా డోనార్లు అంటున్నారు. డబ్బులు పోతున్నాయి, ఒళ్ళు గుల్లవుతుంది, కానీ ప్రెగ్నెన్సీ రావటం లేదు. న్యాచురల్గా తెచ్చుకోవాలంటే మనం కారణాలను ఎత్తుక్కోవాలి, కారణాలను పట్టుకుని తొలగించుకోవాలి అని మనం చెప్పాం. అక్కడ వ్యవసాయంలో ఎలాగైతే భూమిలో పురుగున్నా, విత్తనంలో పురుగున్నా మొక్క రాదు. ఒకవేళ మొక్కకే పురుగు పట్టేస్తే మొక్కైనా నాశనం, చీడాపీడా పట్టి పైరు నాశనం.
అబార్షన్లు అయిపోతాయి, పంట చేతికి రాదు. అలా చెప్పుకొచ్చి వివరంగా వివరించాక వీళ్ళకి అర్థమైంది, ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడా చెప్పట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఈ ఆపరేషన్లు ఐవీఎఫ్లు అంటున్నారు తప్ప ఈయనకి ఏదో ఒక ఆరు నెలలు టైం ఇద్దాము, ఆరు నెలలు అంటున్నారు కదా అని ఇచ్చారు. కరెక్ట్గా ఆరు నెలల్లో వచ్చింది. కానీ ఈయనకన్నా ముందే పది రోజులకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెల రోజులకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు నెలలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వీడియోలు పెడుతూ ఉంటాం. పెట్టినప్పుడు కొంచెం డిప్రెషన్ వస్తుంది, ఇదేంటబ్బా అందరికి ఇచ్చేస్తున్నారు మాకు ఇవ్వట్లేదని. కానీ ఓర్పు పెడితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు, కొన్ని రోజులు అత్త రోజులు, కొన్ని రోజులు కోడల రోజులు, వాళ్ళ రోజు వాళ్ళది, ఈ రోజు నీది, అలా. సో ఓర్పు బట్టి వెయిట్ చేసి వాడినందుకు ఫలితం వచ్చింది. సో కాబట్టి ఇక్కడ ప్రెగ్నెన్సీ రావాలంటే ఐవీఎఫ్ల మార్గం కాదు, ఆపరేషన్ల మార్గం కాదు అని అర్థమైందిగా. ఏమిటి మార్గం? మన తాతల్లాగా ముత్తాతల్లాగా బామ్మల్లాగా మామల్లాగా ఒక్క ఆపరేషన్ లేకోకుండా ఒక్క ఐవీఎఫ్ లేకోకుండా అర డజను డజను కనొచ్చు న్యాచురల్గా. న్యాచురల్ పద్ధతి అనేది కరెక్ట్ పద్ధతి అనేది మనం ఆ రోజు చెప్పాం. ఆయనకి అర్థమైంది, ఓర్పు పట్టాడు, ఈరోజు ఫలితం వచ్చింది. ఫలితం తెచ్చుకోవడమే కాకుండా అన్ని లక్షలు పోగొట్టుకున్నాడు. కానీ ఇక్కడికి వచ్చాక సింపుల్గా మందులతోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. మరి ఆ విషయాన్ని మిగతా వాళ్ళు కూడా తెలుసుకుని వాళ్ళు కూడా ఇది ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఆయన కూడా ఒక స్నేహితురాలు, మరి అలా అలా ఆవిడ స్నేహితురాలు చెప్పడం వల్లే వాళ్ళు ఇక్కడికి రాగలిగారు. ఒక స్నేహితురాలు రూపంలో దేవుడు మిమ్మల్ని కాపాడాడు, అంతే కదా. లేకపోతే పాపం తల్లి కావాలనే ఆత్రంలో అమ్మాయి వాళ్ళ అమ్మని ఇబ్బంది పెట్టైనా ఈయన పది లక్షలు ఖర్చు పెడితే వాళ్ళ అమ్మ దగ్గర నుంచి అవి ఇవి తాకట్లు పెట్టుకుని నాలుగు లక్షలు తెచ్చుకుని పుట్టల మీద చట్టల మీద మానాల్లో సూదులేసి గుచ్చించుకుని ఆపరేషన్ చేయించుకుంది. అయినా ఫలితం రాలా పాపం. ఎందుకంటే బిడ్డ కోసం ఎంత నరకయాత్ర అయినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా బిడ్డ దొరకల. ఇక్కడ చూడాల్సింది మనం డబ్బులు ఎంత ఖర్చు పెట్టామన్నది కాదు, లోపల సమస్య ఏంటి, అది తొలిగే డాక్టర్ దొరికాడా లేదన్నది. ఇక్కడ సమస్యని బూచీగా చూపించి డబ్బు చేసుకునే డాక్టర్లు కోకొల్లలు. అందుకోసమే నేను ముందే చెప్తున్నాను, ఒక దేవుడి దయ ఉండాలి మీ మీద. ఆ దయ ఉంటేనే మన గురించి మీకు తెలుస్తుంది, మీరు ఇక్కడికి రాగలుగుతారు, లేకపోతే రాలేరు. ఇక్కడికి రావాలని ప్రయత్నించినా మధ్యలో సైతాన్లు చాపేస్తాయి. సందులో డాక్టర్ గారు లేరా, గొంతులో డాక్టర్ లేరా, పదంతస్తుల బిల్డింగులు ఉన్నాయి, అక్కడ వరకు వెళ్ళాలా, అమ్మో అంత విజయవాడ వరకు ఎందుకు అనుకుంటూ ఆపేస్తాయి. కానీ దేవుడి దయ ఉంటే మీ బాధల నుంచి కన్నీళ్ళ నుంచి విముక్తి కలిగించడానికి పిచ్చుకలని దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ వైద్యో నారాయణో హరి డాక్టర్ వైఎస్ బాబు అనే వైద్యుడికి అప్పచెప్తాడు. నేను సరైన దారిలో నిన్ను నడిపిస్తాను, ఆ దారిలో వెళ్తే ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు, ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు పంపిస్తూ ఉంటాను. ఏదో ఒక మెట్టు దగ్గర నీ బిడ్డ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ నీ బిడ్డని ఎత్తుకుని సంకనేసుకుని వచ్చేయడమే. అక్కడ వరకే మీరు ఓర్పు పట్టుదలగా ఉండాలి అని చెప్పారు.
భార్యాభర్తల అనురాగం బాగుండాలి, ఆహారంలో మార్పులు మీరు చేసుకోవాలి, మీ శరీరానికి అడ్డం పడే క్రిముల్ని తొలగించుకోవాలి, మీ శరీరంలో సత్తు లేకుండా చేస్తున్న హార్మోన్లని సరి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీ ప్రెగ్నెన్సీ మీకు వస్తుంది. మీరు పుట్టారంటేనే మీకు బిడ్డ పుట్టి తీరుతారు. మీకు ఏ సమస్య ఉన్నా అది సరైన వైద్య గురువు ఉంటే మీకు మందు మాకులతో వాటిని సమస్యకి పరిష్కారం చేసి నీ బిడ్డని నీ చేతిలోకి వచ్చేటట్టు చేస్తాడు. అదే దొంగ డాక్టర్ అయితే రకరకాల మార్గాల్లో నిన్ను తిప్పి వ్యయ ప్రయాసలకు లోను చేసి ఒళ్ళు గుల్ల చేసి ఇంజక్షన్లతో డబ్బులు నిల్లు చేస్తాడు. అందుకే సరైన గురువు కనపడాలి. ఆ వైద్యుడు అంటే దేవుడు దయ నీ మీద ఉండాలి. ఏ దేవుని పూజిస్తారు నువ్వు మీ ఆవిడ? వెంకటేశ్వర స్వామి. ఈ మధ్య వెంకటేశ్వర స్వామి హవా పెరిగింది. ఈ మధ్య వరుసగా ఇప్పుడు మూడు రోజుల నుంచి అందరూ వెంకటేశ్వర స్వామి, ఆ మధ్య కొంతమంది అల్లా, కొంతమంది ఏసయ్య, ఇలా దేవుడు అనేవారు ఒకరు ఉన్నారు. ఆ శక్తి మన నెత్తి మీద ఉంటే అప్పుడు ఈ సైతాన్లు పారిపోతాయి. లేదా ఈ సైతాన్ని మన నెత్తి మీదకి ఎక్కిందంటే పెళ్ళాం ఒక దెయ్యం అంటది, మొగుడు ఒక దెయ్యం అంటది, డాక్టర్ వైఎస్ బాబు మాత్రం కురి దెయ్యం, వాడి దగ్గరికి మాత్రం వెళ్ళకో, ఎక్కడికి వెళ్ళినా పర్లేదా అంటది. అందుకే నేను ఫస్ట్ రోజే చెప్పా, ఈ సైతాను పొగరనే దెయ్యాన్ని తగ్గించుకోండి, కిందకి దింపండి, అప్పుడు దేవుడు మీ నెత్తి మీదకి ఎక్కుతాడు, అప్పుడు నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాడు, అప్పుడు ఒక బిడ్డ నిన్ను పుట్టేటట్టు చేస్తాడు. ఆ బిడ్డను కన్నారా మీరు కూడా మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అయిపోతారు. అది నేను చెప్పింది. సో దేవుళ్ళు అవ్వాలంటే మన నెత్తి మీద దెయ్యాన్ని పెట్టుకుంటే అవ్వలేము, దేవుణ్ణి నెత్తి మీద పెట్టుకోవాలి. అదే చెప్పాను, అది ఆచరించారు. చక్కగా భార్యాభర్తలు అనురాగంగా ఉన్నారు, చక్కగా మనం చెప్పినట్టుగా మందులు వాడారు, మనం ఇచ్చిన బుక్కుని ఫాలో అయ్యి ఆహారం పట్ల శ్రద్ధ వహించారు. చివరికి వాళ్ళు కోరుకున్న కోరిక ఆ లోక రక్షకుడు లాంటి బిడ్డ పొట్టలోకి వచ్చేసాడు. ఇంకా కొద్ది రోజుల్లో చేతుల్లోకి వస్తాడు. అది ఆ చేతుల్లోకి మళ్ళా వచ్చే వరకు మమ్మల్ని ఫాలో అప్ అవ్వండి. ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ క్రిములైతే ఉన్నాయో అవి దాడి చేసి డ్యామేజ్ చేసి బిడ్డని దక్కకుండా చేయడానికి ప్రయత్నిస్తాయి. అందుకే ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసింది ఈ ప్రపంచంలో డాక్టర్ వైఎస్ బాబు మాత్రమే. కాబట్టి ఆ క్రిముల నుంచి బిడ్డను రక్షించడానికి మందులు ఇస్తాను, భార్య రావక్కర్లేదు. అక్కడే మనం బ్లడ్ టెస్ట్లు స్కానింగ్లు చెప్పాం టెలికాలర్స్ ద్వారా, అక్కడే చేయించుకుని ఆ రిపోర్ట్లు భర్త తీసుకొస్తే ఆ మందులు అనేవి మాత్రం మేము ఇస్తాం భర్తకి. అవి తీసుకెళ్ళి మీరు అక్కడ వాడించవచ్చు. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడ స్కానింగ్ బ్లడ్ టెస్ట్ ఏం కావాలో చెప్తాం. అక్కడ ఒక ఫ్యామిలీ డాక్టర్ని పెట్టుకుని వాళ్ళ ద్వారా చేయించుకుని ఆ రిపోర్ట్లు తీసుకొస్తే మళ్ళీ నెక్స్ట్ రెండు మంత్ రెండు నెలలకే ఇస్తాం.
అలా థర్డ్ మంత్ నిండిపోతే అవయవాలన్నీ డెవలప్ అయిపోతే అవకరాలు రాకోకుండా ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో ఇంకొక రెండు నెలలు ఇస్తాం. మొత్తం ఐదు నెలల కోర్సు అయిపోగానే మీరు అక్కడే వాడుకోమంటున్నాను, అక్కడే డెలివరీ అవ్వమంటున్నాను మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరే. డెలివరీ అయ్యాక మాత్రం సంతోషంగా నవ్వుతూ ఆ బిడ్డతో ఒక ఫోటో దిగి ఆ ఫోటో పంపించండి చాలు. అదే మీరు నాకు ఇచ్చే బెస్ట్ గిఫ్ట్, నాకు నీ తండ్రి అయిన దేవుడికి అదే బెస్ట్ గిఫ్ట్. అది మేము అడిగింది, సరేనా? కాబట్టి మీ మీ వెనకాల దేవుడు ఉన్నాడని నమ్మండి. ఇంకా మిగతా భయాలన్నీ పక్కన పెట్టండి. ఇన్నాళ్ళు పెట్టారు భయాలు, విన్నారు, భయపెట్టారు భయపెట్టారు భయపడ్డారు, ఖర్చు పెట్టారు, ఒళ్ళంతా గుల్ల చేసుకున్నారు, డబ్బులన్నీ పోగొట్టుకున్నారు. ఇక భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నీ తండ్రి అయిన దేవుడు నీ వెనకాలే ఉన్నాడు, తోడుగా నీడగా. కాబట్టి భయపడక్కర్లా, ధైర్యంగా చక్కగా మందులు వాడండి. చక్కగా ఆ బిడ్డ లోకరక్షకుడు వచ్చేస్తాడు. అప్పుడు ఇంకొక బుక్ ఇస్తా, పిల్లల ఆహారం ఆరోగ్యం. ప్రస్తుతానికి ఒక బుక్ ఇస్తున్నా, గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు. ఇంతకుముందు ఒక బుక్ ఇచ్చా కదా, మీరు అమ్మా నాన్న కాగలరని.
ఇచ్చారు.
ఇప్పుడు ఇది ఫాలో అవ్వండి. Okay, all the best, God bless you.